మా జీవితం. ఎందుకు అసలు అంత తోసుకుంటున్నారు?
ప్రార్థన మందిరం యూత్ వారు. ఎమ్మెల్యే గారి నియోజకవర్గంలో అనేక మంది క్రైస్తవులకు మేలు చేస్తూ నేటి దినమందు ఈ ప్రాంతంలో కూడా అనేకమైనటువంటి పథకాలు లేదా ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తూ ప్రభుత్వంలో అనేక బోండా ఉమ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మనం ఎన్నో సార్లు బాజీ దీనికోసం నా దగ్గర రావటం నిలబడ్డాం. ఇవాళ యేసు ప్రభు గారి ఆశీస్సులతో దీన్ని పూర్తి చేసుకున్నాం. చాలా సంతోషం. ఎన్నో చేయాలనుకుంటాం, ఎన్నో ఆశలు, ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి. కానీ ఆ ప్రభు ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యం అవుతుంది. ఇవాళ ఇది సాధ్యం అయింది. ఖచ్చితంగా ఆ యేసు ప్రభు ఆశీస్సులతో మనందరం కూడా బాగుండి ఆ యేసయ్య ప్రార్థన ఉండాలని కోరుకుంటూ యేసయ్య ఆశీస్సుల కోసం నిరంతరం కూడా మనందరం ప్రార్థనలు చేయాలని కూడా కోరుకుంటూ రాబోయే క్రిస్మస్ వేడుకలు కూడా మీ అందరి సమక్షంలో నేను ఇక్కడ పాల్గొంటా, ఇక్కడ కేక్ కట్ చేస్తాం. ఖచ్చితంగా ప్రభు జన్మదిన వేడుకల్ని అత్యంత వైభవంగా ఇక్కడ ఇదే చర్చిలో నిర్వర్తిస్తామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి బాబ్జీకి, శామ్యుల్కి, నాన్నగారు రాజారావు గారికి ఖచ్చితంగా హృదయపూర్వకంగా అభినందనలు, కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
బయట పెడతావా?
59వ డివిజన్లో నూతనంగా చర్చి ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గుమ్మడి రాజారావు, బాజీ మరి వీళ్ళు ఎప్పటి నుంచో అనేకమైన ఇబ్బందులు పడి రోడ్ల మీద వర్షాల్లో తడిసి ప్రార్థనలు చేసుకునే పరిస్థితి నుంచి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఎలక్షన్ ముందు చెప్పాం. బాజీకి అలాగే రాజారావుకి ఆ వాగ్దానాన్ని వాళ్ళు పూర్తి చేశాం. చక్కటి ప్రార్థనా మందిరాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం సంతోషంగా ఉంది. ఇక రేపటి నుంచి అన్ని ప్రార్థనలు కూడా చక్కటి వాతావరణంలో ఆ యేసు ప్రభు వారి ఆశీస్సులతో బ్రహ్మాండంగా జరగాలి. రేపు రాబోయే క్రిస్మస్ అన్నీ కూడా ఇక్కడ జరగడానికి అన్ని రకాలుగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా వాళ్ళకు అండగా ఉంటామని చెప్పాం, ఇవాళ చేసాం. ఏది ఏమైనా ప్రభు ఆశీస్సులతో ఈ కోరిక నెరవేరినందుకు ఆ ప్రభువుకి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాం.